నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, వర్షం వస్తుంది చూసారా? అయితే ఈ సమయంలో ఏం చేయాలన్నది ఈ వీడియో. అయితే అందరూ వరలక్ష్మి పూజ చేసుకున్నారా? ఇది మొదటి వారం కదండి. అలానే నాలుగు వారాలు కూడా చాలా బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సిరి సంపదలతో మీరు ఎప్పుడూ చల్లగా ఉండాలి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. ఇదిగోనండి, వేసవి కాలంలో కూల్ కూల్గా డ్రింకులు తాగుతాం కదా, అలానే మన మొక్కలకే అన్నీ ఇస్తున్నాం లిక్విడ్ల రూపంగా. అయితే వర్షం వస్తుంటే చక్కగా వేడి వేడి పకోడీ, బజ్జీ ఇలాంటివి కారం కారంగా తినాలనిపిస్తుంది. ఎందుకు? ఆ వాతావరణాన్ని బట్టి మనం ఫుడ్ అయితే ఉండాలి కాబట్టి. అలానే మన తోటలో ఇవాళ నేను అవి వేస్తున్నా. ఇదిగోనండి, ఇవి పాడైపోయిన పెసలండి. ఇదివరకు నేను పేస్ట్ చేసి మొక్కలకే వేసవి కాలంలో జ్యూస్ అయితే ఇచ్చా కదండి. ఇప్పుడు మనం జ్యూసులు పనికిరావు, అందుకని వేడి వేడిగా ఇలా హాట్ హాట్గా మనం ఆవాలో చక్కగా మిక్సీ అయితే పట్టానండి. ఇలా కాస్త మట్టిని తిరిగేసేసుకుని నేరుగా ఇచ్చేయటమేనండి. ఏ పళ్ళ మొక్కలకైనా చాలామంది కొద్ది కొద్దిగా గార్డెన్ ఉంది అనుకున్నవారు, మేము అవన్నీ కొనలేము అనుకున్న వారికి, కొత్తగా గార్డెన్ చేసేవారికి ఈ వీడియో చాలా సులువుగా ఉంటుంది. వీడియోని పూర్తిగా చూడండి, మీకు ఇంకా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, చక్కగా మీకు వివరంగా చెప్తాను. అలానే మనకి గులాబీలు ఉంటాయి కదండి, ఆ గులాబీలను కూడా మనం ఈ ఆవపిండి చాలా బాగా పనికొస్తుంది. గుర్తుంచుకోండి, ఒక్క స్పూను సరిపోతుంది ఈ సైజు కుండీకి. చూసారా, ఇలా మనకి గుత్తులు గుత్తులుగా మనకి గులాబీలు అయితే కాస్తాయండి. అలానే పళ్ళ మొక్కల పూత రాలిపోతుంది అనుకున్న వాటికి కూడా ఇది బాగా పనికొస్తుంది. ఇలా నేను ఎడినమ్స్కి చూసారా, ఇది ఏంటనుకుంటున్నారో, మన ఘన జీవామృతం అండి. అలా నేరుగా వేసాం కదండి, స్లోగా అందుతుంది. దాంట్లోనే మనం ఒక్క స్పూను, ఇది చాలా వేడండి. ఈ వేడైన ఫుడ్డు ఈ వర్షంతో మీరు గమనించారో లేదో, వర్షం చినుకులు పడుతూనే ఉన్నాయండి. వీడియో అయితే చేస్తూనే ఉన్నాను. ఇది ఏం పువ్వుల మొక్కో తెలియలేదు, మిమ్మల్ని అడిగాను చెప్పలేదు. అయితే మనం ఇప్పుడు ఈ దీనికి కూడా వేస్తున్నానండి. ఇది శీతాకాలం వస్తేనే కానీ పొయ్యదు అని నాకు అర్థమైపోయింది. చూసారా, అలానే ఈ పువ్వులు చూడండి భలే పూస్తున్నాయి. ప్రతిరోజు కూడా చాలా పువ్వులు అయితే వస్తున్నాయి. దీనికి కూడా కొంచెం ఇద్దాం. అలా మనం ప్రతి దాన్ని కూడా ఈ మన తోటంతటికి ఒక కేజీ ఆవాలైతే పడతాయండి. అయితే నేను కొంచెమే వేసుకొచ్చాను. కొన్ని మొక్కలకే వీడియో చేసి ఆల్రెడీ మన స్టోర్లో ఉంది కదండి బయోమిక్స్. ఆ బయోమిక్స్ మనకి అన్ని రకాలు ఉంటుందండి అందులో. అయితే మీకు కొనుక్కోలేని వారికి లేదంటే అందుబాటులో లేని వారికి ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నాను.
చూసారా, పూత విపరీతంగా రాలిపోతుందండి. నేను ఇది ఆకు కోసమే నేను దీన్ని పెంచుతున్నాను, కానీ కాయలు కూడా కాస్తుంది. విపరీతమైన పూత వచ్చింది. మీకు తెలుసా, ఈ పూతను కూడా మనం వండుకోవచ్చండి. పప్పు మనం పప్పులో వేసుకోవచ్చు, లేదంటే ఫ్రై కూడా చేసుకోవచ్చు ఆకు ఇది కలిపి. దీనికి కూడా కాస్తంత అయితే ఇలా ఇద్దామండి. మన కుండీ సైజుని బట్టి ఇద్దాము. దీనికి ఒక స్పూను రెండు స్పూన్లు అయితే ఉంటుందండి. పెద్ద బకెట్ కాబట్టి రెండు స్పూన్లు ఇచ్చాను. ఇలా మనం పళ్ళ మొక్కలు అన్నిటికి ఇచ్చుకోవచ్చండి. ఆకుకూరలకు వర్మీ కంపోస్ట్ చాలండి, అంతకు మించి ఇంకేం అవసరం లేదు. ఇలాంటివి ఏమీ కష్టపడవలసిన పని లేదు. మనం అలాంటివి ఇస్తే పూత పూసేస్తుంది ఆకుకూర. విపరీతమైన కాయలు అయితే వస్తున్నాయండి. మరి సైజు రావాలంటే దీనికి బోన్మీల్ అయితే ఇవ్వాలండి. మన దగ్గర రాక్ పాస్పోర్ట్ ఉంది, అదే ఇస్తున్నాను. మరి అన్నిటితో పాటు దీనికి కూడా ఇద్దామండి. వేడివేడి పకోడీలు తినాలని అందరికీ ఉంటుంది కదండి. అయితే అక్కడ చిన్న కుండీ కాబట్టి నేను పిండి అయితే వేశాను, అదే మన ఆవపిండి వేశాను కదండి. ఇక్కడ పెద్ద కుండీ కాదండి, ఇక్కడ మరో పద్ధతిగా వేద్దాము. అది ఎలా అంటే మనం ఆవాలు నేరుగా వేసేద్దామండి. ఆవాలు నేరుగా వేస్తే మనకి మొలకలు వస్తాయి కదా అని మీకు ఒక డౌట్ రావచ్చు. మొలకలు వస్తాయండి. మనకెలాగైతే నేను ఎన్నోసార్లు చెప్తున్నానండి, మనకెలాగైతే ఈ మొలకలు ఉపయోగపడతాయో మొక్కలకి కూడా అలానే ఉపయోగపడతాయండి. ఇవి రావాలి, వస్తే వచ్చాయి అనుకోండి మనకి డబల్ ఫుడ్ అవుతుంది. రాలేదనుకోండి మనం వేసిన దానికి ఒక వంతు వస్తుంది. అదండి గుర్తుపెట్టుకోండి. ఇవి మొలకలు వచ్చాక మొలకలు ఒక రెండు ఆకుల మీద ఉండగా వాటిని తీసేసి వాటికే ఫుడ్గా ఇస్తామండి. అలా మనకి డబల్ అవుతుంది. అలా మనం ప్రతి మొక్కని కూడా ఒక ఆలోచనతో పెంచితే సులువుగా పెరుగుతాయండి. జాంకాయలు అయితే కాస్తున్నాయి. వీటికి కూడా ఇప్పుడు అవసరము. వీటికి నారులా వేసేసుకుని ఆ వచ్చిన మొక్కల్ని మనం ఇక్కడ అదే చెట్టుకి మనం కంపోస్ట్గా ఇచ్చేసుకోవచ్చండి. చిన్న గొయ్యి తీసి కప్పేసుకుంటే ప్రతి మొక్కకి కూడా ఫుడ్గా ఉపయోగపడుతుంది. చెట్టు నిండా జాంకాయలు అయితే ఉన్నాయండి. దీనికి మనం కుండీనంతా తిరిగేసుకుని కొన్ని పెసలో కొన్ని ఆవాలు ఈ రెండు ఇద్దామండి. ఈ రెండు ఇస్తే మనకి మంచిగా మంచి వేడండి. ఈ రెండు కూడా వేడే, ఆవాలు విపరీతమైన వేడి. అందుకే వేసవి కాలంలో వెయ్యకూడదు అంటాము, కానీ వేసవి కాలంలో కూడా వేయొచ్చండి. కొన్ని రకాల టిప్స్ ఫాలో అవుతాయి. అయితే మనం జ్యూస్గా చేసుకుని, అదేనండి లిక్విడ్గా చేసుకుని ఇచ్చుకుంటే సరిపోతుంది. ఆవాలు మన మొక్కలకి చాలా బాగా పనికొస్తుందండి. నన్ను ఎవరో కానీ ఆవపిండి కూడా అడిగారండి. మరి అదొకటి తెస్తే నేను నలుగురు అడిగితే తెద్దామన్న ఆలోచనతో తేలేదు.
తెద్దామండి, అది కూడా తెద్దాము. మీకు ఏది కావాలంటే అది అడగండి, నేను ఏర్పాటు అయితే చేస్తాను. మన దగ్గర మాత్రం బయోమిక్స్ మాత్రం చాలా బాగుందండి, రిజల్ట్ కూడా బాగుంది. దాంట్లో చాలా రకాల ఇలాంటి ఆవపిండి చూపించాను కదండి, తొమ్మిది పది రకాల అన్ని రకాల నూనె చెక్కలు అయితే ఉన్నాయండి. ఇది మన దగ్గర మనం సొంతంగా తయారు చేసింది కాదండి, బయోమిక్స్ ఇందులో ఏముంది అని మీకు గూగుల్లో కొట్టినా కూడా వివరాలు అయితే వచ్చేస్తాయండి. అలా అవి తయారు చేసినవే మనం తెచ్చి అమ్ముతున్నాము. ఇది మనం ప్రత్యేకంగా తయారు చేసింది కాదండి. నేను తయారు చేసిందల్లా మట్టి, తర్వాత మన ఆవు ఎరువునండి. అది మాత్రమే నేను జాగ్రత్తగా ఎలా అన్నదే చూసుకుంటాను. ఎందుకంటే ఆవు ఎరువు అన్నది చాలామంది తాజాగా ఉన్నది వెయ్యకండి, పాతది వెయ్యండి అంటున్నారండి. మా పల్లెటూరులో ఒక ఆవు కానీ ఇంకా వేరే మేకలు కానీ ఇలాంటివి ఏవైనా ఉంటే సంవత్సరం అంతా దాన్ని గుట్టేసి ఆ తర్వాత ఒక ట్రాక్టర్ అయ్యాక అమ్ముతారండి. ఒక బస్తా రెండు బస్తాలు అమ్మరండి. అందుకే మీకు డౌట్ ఏమీ లేదు, పాతదే తెస్తాను. ఇక్కడ యాపిల్ మొక్కకే మట్టంతా గుల్ల చేస్తున్నానండి. వేర్లు చూసారా పైనే ఉన్నాయి, తీసేస్తున్నాను. ఇలా తీయటం వలన మనీ ఇక్కడ కొత్త వేరు వచ్చి బాగా పెరుగుతుంది. అలానే యాపిల్ మొక్క గురించి చెప్పండి అన్నారండి. ఉండండి, మరి మనకి కాయలు కాస్తే దాని గురించి వివరాలు చెప్పొచ్చు అన్న ఉద్దేశంతో ఆగాను. అలానే మనకి యాపిల్ కాయలు కూడా కాస్తున్నాయట కదా, మనం కూడా అవి కూడా తెచ్చుకుందాము. ఇదిగో చూసారా, ఈ చెట్టుకి నేను ఇలా ఒక గుప్పుడు అన్ని ఆవాలైతే వేస్తున్నాను. అలాగే రెండు గుప్పుళ్ళు పెసలండి ఇవి. అలానే పెసలు, మినుములు ఏవైనా పాడైపోతే ఇలా చేసేసుకోండి. వేసవి కాలం అయితే మాత్రం చక్కగా లిక్విడ్ రూపంగా వేయండి. ఇలా వేసి మన మొక్కలు వచ్చాక నవధాన్యాలతో కూడా వేసి మొక్కలకే ఆహారంగా ఇస్తున్నారండి. అలాంటివి ఖరీదని పెట్టి కొని వేసే కంటే మనం కొని వేసుకున్న ఎరువులే రైట్ అండి నేను అనుకుంటున్నాను. అయితే మన ఇంట్లో పెసలు మినువులు ఇలా పాడైపోతూ ఉంటే శనగలు ఇలా నానబెట్టి వీటికి అందించేయండి, చక్కటి రిజల్ట్ అయితే వస్తుంది. వర్షం ఉదయాన్నించి వర్షం కురుస్తూనే ఉందండి. ఇలాంటి సమయంలో ఇవి బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు నేను పెసలు మిను అవి వేసాను కదండి, అవి మొలకలు వచ్చాక ఏం చేయాలన్నదే ఇప్పుడు మీకు ఇవి చూపిస్తున్నాను. నేను ఇసుకలో వేసుకున్నానండి ఆవాలో, అయితే చాలా వరకు వాడుకున్నాను. పప్పుసారులో కూడా మనం ఈ ఆవ ఆవ ఆకును వేసుకోవచ్చు, ఆవ ఆకు పప్పు వండుకోవచ్చు. ఇలా మనం వచ్చిన మొలకలు ఇక్కడ వేసినవి వస్తాయి కదండి, వచ్చినప్పుడు ఏం చేయాలన్నది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా మొక్కలకే మట్టి తీసండి, చుట్టూరు కుండీ చుట్టూరునండి. మనం ఎప్పుడు కూడా మొక్క దగ్గర వేయొద్దు, ఏది వేసినా సరేనండి, కిచెన్ వేస్ట్ వేసినా సరే మొక్క దగ్గరికి వేయొద్దు. ఇలా వేయటం వలన మనకే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అలానే మనం ఇప్పుడు ఆవపిండి వేసాము కదండి, పురుగులకి అలానే పాములు తిరిగే చోటు కూడా ఇలాంటి ఘాటైన వాసన వచ్చి వేస్తే రావని అంటున్నారండి. మరి ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. ఒకసారి ఎవరికైనా అలాంటి ఇబ్బంది ఉన్నవారు ట్రై చేయండి. ఏమో వస్ రాకపోతే మంచిదే కదండి. ఇదే కదండి ఘాటైన వాసనలో ఏవైనా వాటికి ఇష్టం ఉండదటండి. అలా ఘాటైన వాసనలు ఉండే మొక్కలను కూడా మన తోటలో పెంచుకుంటే మంచిదండి. చూశారు కదా, వీటికి ఏదో నీళ్లు వేసి చూపించాలని మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ వర్షం వస్తుంది, ఆ వర్షపు నీళ్ళే వేస్తున్నానండి. ఇలా వేయటం వలనండి మంచి రిజల్ట్ వస్తుందండి. మనం కారం కారంగా పకోడీలు తిన్నట్టే వీటికి కూడా అనిపిస్తుంది. చూసారా, ఇక్కడ మందారం ఉంది కదండి, మందారానికి కూడా ఒక స్పూన్ ఇస్తున్నాను. మీకు ఐడియా ఉంటుందని ఇలా ఇస్తున్నానండి. మన తోటంతటికి అయితే నాకైతే ఒక నాలుగు కేజీలు మూడు కేజీలు నాకు పట్టొచ్చండి మొత్తం తోటకి ఆవపిండి వెయ్యాలంటేని. దానికంటే మన తోటలో మన స్టోర్లో ఉన్న నేను బయోమిక్సే వేసేసుకుంటాను. అయితే కొత్తగా గార్డెన్ చేసుకునేవారు ఉంటారు, ఇవి కొనాలి అంటే ఇబ్బంది పడేవారు ఉంటారు. అలాంటి వారికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను ఇలా చేస్తున్నాను. మనకి అవి చూసారా, కొత్తిమీర చిగుర్లు వచ్చాయండి. తర్వాత మన ఇది చూసారా, తోటకూర గింజలు కూడా చాలా బాగా వచ్చాయి. కొత్తిమీర ఎప్పుడైనా కొనేటప్పుడు ఇలా చేసుకోండి, మంచిగా చిగుర్లు అయితే వచ్చాయి. ఇలా మనం ప్రతి దాన్నినండి ఇలా చేసుకుని మన మొక్కలకే మంచి ఫుడ్డు ఇద్దామండి. అలాగే మనకి ఇక్కడ బొబ్బాయి ఉంది కదా, ఈ బొబ్బాయి కూడా వేస్తున్నాను. ఇదే కాదండి, మన కనకాంబరాలకు కానీ బెండ మొక్కలకి కానీ ఇలా ఆవపిండి చాలా బాగా పనికొస్తుంది. అలానే మన లిక్విడ్ రూపంగా కూడా వెయ్యాలి అనుకుంటే ఎండ కాసినప్పుడు లిక్విడ్ రూపంగా వెయ్యండి. ఎప్పుడన్నా నాలుగైదు రోజులు వరుసగా ఎండ కాసి ఎండ ఎక్కువగా ఉంటే ఆవపిండి ముద్ద చేసుకుని ఆ ముద్దని నీటిలో వేసుకుని వెంటనే వేసుకోవచ్చు, లేదంటే మరుసటి రోజున వేసుకోవచ్చు. ఓడబ్ల్యూడిసిలో వేసుకుని కలుపుకుంటే మరింత శక్తివంతంగా ఉంటుంది. అయితే ఇవన్నీ వీడియో అయితే చేశానండి నేను ఆల్రెడీ. ఇలా వర్షం వచ్చినప్పుడు వేసుకుంటారని వీడియో చేస్తున్నాను. మన డ్రాగన్ ఫ్రూట్ అయితే కలర్ అయితే ఇవాళ వచ్చిందండి. మనకు కరెక్ట్గా ఒక నాలుగు రోజులు ఉంటే కాయలన్నీ కూడా రెడీ అయిపోతాయి. చక్కటి కాయలు కాసినందుకు చాలా హ్యాపీగా ఉందండి. చూశారు కదా, వర్షం వచ్చినప్పుడు నీళ్ళు వేసే పని ఉండదు, మొక్కలు హ్యాపీగానే ఉంటాయండి. కానీ వర్షం వెలిచిపోయాక మొక్కలన్నీ కూడా ఒకేసారి డల్ అయిపోయినట్టు అయిపోతాయి. ఆ సమయంలో మనం ఇలాంటి లిక్విడ్లు ఇచ్చామంటే మంచిగా పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది. మా కృష్ణయ్య అయితేనండి వర్షంలో తడిసిపోతున్నారు, పెయింటింగ్ అయితే వేయలేకపోతున్నాను, సారీ కృష్ణయ్య. మరి వెయ్యాలండి వర్షంలో మా తోట అయితే ముద్దయిపోయింది. బాగున్నాయి కదా. ఈ వర్షం వచ్చినప్పుడు నేను ఇలా చూసుకోవాలనిపిస్తూ ఉంటుంది, మీకు కూడా చూపించాలనిపిస్తుంది. ఇదండి నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్పానని అనుకుంటున్నాను. మరి మరికొన్ని విషయాలు మరో వీడియోలో తెలుసుకుందామా. ఇది చూసారా, మరి మెట్టు తామరండి ఈ పువ్వు, ఆరెంజ్ కలరు బాగుంది కదా. నేనైతే ఈ వాటర్ బాటిల్లో, కూల్ డ్రింక్ బాటిల్లో కుండీలు చేసి ఆ బకెట్లో వేశానండి. అలానే చిక్కుడు పాదు అయితే ఇంతవరకు పాకింది, మరో పక్క నుంచి బీరపాదు పాకుతుంది. ఈ పాదులకి కూడా ఆవపిండి చాలా బాగా ఉపయోగపడుతుందండి. వెయ్యకూడని మొక్కలు ఏంటంటే అప్పుడే వేసిన నార్లకి కానీ లేదా మనకి ఆకుకూరలకే కానీ వెయ్యకపోవడమే మంచిదండి. ఎందుకంటే ఇది పూత పూయటానికి ఎక్కువగా అవకాశం ఉంది. అలానే ఇవి మనం మట్టిలో వేయటం వలనండి కొన్ని చెంకు పురుగులు అలాంటివి కొంచెం డిస్టర్బ్ అవుతాయని అనుకుంటున్నానండి. మరి నాకైతే అలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇదండి ఇవాళ వీడియో, వర్షంతో నేను చేసిన వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.